హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ధనుర్రాశి వారికి 2025 మే నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ధనుర్రాశి వారికి ఎలా ఉండబోతుంది, మే నెల ముఖ్యంగా ఎలా ఉండబోతుంది అనేది స్పష్టంగా తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి ప్రస్తుతము మీ యొక్క చతురస్థానంలో శనిశ్చరుడు ఉన్నాడు. సో మీకు అర్ధాష్టమ శని ప్రభావం అనేది స్టార్ట్ అయ్యింది. అయితే శనిశ్చరుడు మీనరాశిలో ఉన్నాడు. శనిశ్వరుడితో పాటు శుక్రుడు కూడా కలిసి ఉన్నాడు కాబట్టి మీకు ఇది కొంతవరకు శుభ ఫలితాల్ని ఇస్తుంది. గురుగ్రహం యొక్క దృష్టి మీ యొక్క జన్మజాతకం మీద ఉంటుంది. గురుడు మీకు మే నెల 15th తర్వాత మీ యొక్క సప్తమ స్థానానికి గోచరిస్తాడు. సప్తమ స్థానంలో ఉంటూ మీ యొక్క జన్మరాశిని, మీ యొక్క జన్మరాశిలో ఉండే చంద్రుడిని చూడటం వల్ల చాలా మంచిది. యూజువల్గా ధనుసు రాశి వారి తెలివితేటలు ఎదుటి వాళ్లకు ఉపయోగంగా ఉంటుంది. చాలా సందర్భాలలో అది మీకు పెద్దగా ఉపయోగం లేకుండా ఉంటుంది. మీ యొక్క ఇంటెలిజెన్స్ మీకు ఉపయోగపడకుండా చాలామందికి ఉపయోగపడుతుంది. అది మీ యొక్క జన్మరాశి యొక్క తత్వము. అయితే ఈసారి మీకు గురుగ్రహం యొక్క దృష్టి ఉండటం వల్ల మీ యొక్క జన్మరాశి మీద మీ యొక్క తెలివితేటలు, మీ యొక్క ఇంటెలిజెన్స్ వల్ల మీకు మంచి పేరు అనేది వస్తుంది. మీ యొక్క ఇంటెలిజెన్స్ మీకు ఉపయోగపడుతుంది అని కూడా మనం చెప్పవచ్చు. మీరు స్టూడెంట్స్గా ఉన్నట్టయితే మీ టీచర్స్ చేత మీరు అభినందనలు పొందడానికి అవకాశం ఉంది. మంచిగా స్కోర్ తీసుకున్నావని మిమ్మల్ని అప్రిషియేట్ చేయడానికి కూడా ఛాన్సెస్ ఉంది. మీరు జాబ్ చేస్తున్నట్టయితే జాబ్లో ఉన్నతమైన స్థితికి కొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. సో గురు దృష్టి మీకు చాలా వరకు శుభ ఫలితాలను ఇస్తుంది. వివాహ విషయంలో ఉండే అడ్డంకులను మీకు తొలగిస్తుంది. సో చాలా వరకు శుభ ఫలితము మీకు ఉందన్నమాట గురు దృష్టి. గురువు మీకు మిథున రాశికి గోచరిస్తున్నాడు. గురుడు మీకు మీ యొక్క కేంద్ర స్థానానికి వస్తున్నాడు. అంటే శనేశ్వరుడికి కూడా కేంద్ర సంబంధము ఏర్పడుతుంది. సో ఇది కూడా చాలా వరకు మంచిది. పంచమంలో సూర్యుడు ఉచ్చస్థితి. మీకు కొంచెం నెగటివ్ అయిన విషయం ఏంటంటే కుజుడు మీ యొక్క అష్టమ స్థానంలో నీచ స్థితిలో ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు అప్పుడప్పుడు మీకు రావడానికి అవకాశం ఉంది. అది ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు ఏదైనా ఎదురవ్వచ్చు. ఆరోగ్య సమస్యలు ఏదైనా మీకు వచ్చినట్టయితే వెంటనే మీరు డాక్టర్ని సంప్రదించడం మంచిది. అలానే మీ యొక్క భావోద్వేగం అనేది కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది. మీరు చాలా ఎమోషనల్గా ఉండడానికి అవకాశం ఉంది. రిలేషన్షిప్ విషయాల్లో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. రిలేషన్షిప్ వల్ల మీకు కొంచెం ఇబ్బంది కలగడానికి ఛాన్సెస్ అయితే ఉంది. మీ యొక్క మామగారు, అత్తగారు పట్ల కొంచెం మీరు జాగ్రత్త వహించాలి. కుజగ్రహ దోష నివర్తికి మీరు కాసేపు కొంచెం ప్రశాంతంగా ఉండేందుకు ధ్యానం చేయడానికి, దేవాలయ దర్శనం చేయడానికి కొంచెం మీరు ప్రయత్నించండి. ఇది మీకు కొంతవరకు దోష నివర్తిని ఇస్తుంది. సో ఇదన్నమాట ఎండ్ ఆఫ్ the day మీకు వచ్చేసి గురుగ్రహం యొక్క గోచారం అనేది మీకు శుభ ఫలితాన్ని సూచిస్తూ ఉంది. సో మీకు చాలా బెటర్గా ఉంది, మంచిగా ఉంది. ఈ నెలను మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ కుజగ్రహం యొక్క దోషం మాత్రమే ఉంది కాబట్టి సుబ్రహ్మణ్య దర్శనం కూడా మీరు చేయటం మంచిది. సో ఇదన్నమాట ధనుసు రాశి వారు పాటించవలసిన కొన్ని రెమెడీస్. అలానే మీకు నేను చెప్పదలిచిన రాశి ఫలితము ఇదే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.